హాయ్ అండి, బాగున్నారా? అందరికి నమస్కారం. ముందుగా చాలా చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేయడానికి మేము ముందుకు వచ్చిన. Thank you అండి, thank you so much అందరికీ నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు, మీ అభిమానానికి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు, మీ ఉద్దేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నందుకు thank you, thank you so much అందరికీ. Thank you all of you. One more అందరికీ కూడా. గట్లానే ఇక నేను రీడింగ్ 4-5 రోజులు అవుతుంది అనుకుంటా, ఎక్కువనే అవుతుంది అనుకుంటా. రీడింగ్ అయితే స్టాప్ చేసిన. అక్క రీడింగ్ ఎందుకు స్టాప్ చేసినావు అక్క అంటే నేను ఒక విషయం చెప్పగలుగుతా. మ్యాక్సిమం నేను చేసేదంటే ఇది జనరల్ రీడింగ్, అది మీ అందరికీ తెలుసు, ఎవరికైనా తెలుసు. లేదు ఆ జనరల్ రీడింగ్ అక్క మాకు పర్సనల్ రీడింగ్ ఫ్రీగా చెప్పు అంటే, ఫ్రీగా వచ్చింది ఫినాయిల్ కూడా వేస్ట్, అది ఫ్రీగా వచ్చింది కదా అని చెప్పేసి ఫినాయిల్ తాగుతుంది మంచిదా కాదు కదా, గట్ల అన్నమాట. రీడింగ్ కావాలనుకుంటే, ఎవరు రీడింగ్ వాళ్ళు తెలుసుకోవాలనుకుంటే ఏం చేయాలి, అమౌంట్ పే చేసి, లేదు ఇంతనో అంత అక్క మన దగ్గర ఇవి తక్కువ ఉన్నాయి అంటే అడ్జస్ట్ అవుతా కావచ్చు, కానీ పూర్తిగా లేవంటే నేను ఊరికే నేర్చుకోలేదు, ఊరికే నేను మీకు చెప్పట్లేదు, అదన్నమాట సంగతి. అందుకని ఎవరైనా సరే రీడింగ్ ఎవరి దగ్గరైనా సరే రీడింగ్ తీసుకునే ముందు అమౌంట్ పే చేసి రీడింగ్ తీసుకోవాలన్నమాట. ఓకే, అక్కడ డల్గా మాట్లాడుతున్నాం అని అనుకోవద్దు, ఇంకంతే, ఎప్పుడు ఉండేదే. వెదర్ కూల్గా ఉంటుందంటే మనం కూల్గా ఉంటాం, వెదర్ హాట్ ఉన్నా మనం కూల్గా ఉంటాం, మనకంటే చల్లగా పడదు అన్నమాట, ఇట్లుంటుంది మనతో. Okay, thank you, thank you so much అండి. అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గట్ల నేను చెప్పేది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ అయితే కాదు. ఇక పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళైతే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. ఓకే, పర్సనల్ రీడింగ్ ఇది నేను చెప్పేది మాత్రం జనరల్ రీడింగ్. అయితే అక్క ఇప్పుడు ఏ టాపిక్ మీద చెప్తావు అంటే, మీ పర్సన్ మీ పట్ల పాజిటివ్గా ఉన్నాడా నెగిటివ్గా ఉన్నాడా? ఓకే, లెంత్ ఎక్కువ చేయను, షార్ట్కట్లో తెలుసుకుందాం. ఓకేనా, thank you. మరి లేచిరా, షాయిలు తాగిరా, టిఫిన్ చేసిరా, టీ తాగారా, ఏంది ముచ్చట, ఎట్లున్నారు, అంతా మంచిదేనా? అందరు బాగున్నారని, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పర్సన్ పాజిటివ్ అంటే తెలుసు కదా, కోపంగా ఉన్నారా, మంచిగా ఉన్నారా, ఎట్లున్నారు, ఆవేశంగా ఉన్నారా? నెగిటివ్ అంటే, పాజిటివ్ అంటే లేదు హ్యాపీగా ఉన్నారా అని అర్థం. అది ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమః శివాయ.
శివయ్య, కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి శివ. సరే, చూద్దాం మరి. Thank you, thank you God, thank you Shivayya, Om శివాయ. గట్లనే ఎవరైతే చూస్తుర్రో ఇప్పుడు ఇది చూసింది మాదే అనుకొని ఫీల్ కాకుర్రి. దీంట్లో ఏమాత్రం పర్సంటేజ్ మీకు అనిపించినా అందులో మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని ఆ శివయ్య మీకు ఆజ్ఞాపిస్తున్నట్టు లెక్క. గంతేగాని గీత చూసి మాదే మాదే అని మీరు అనుకుంటే నేను ఏం చేయలేను. ఇది కూడా క్లియర్గా చెప్తున్నా. ఓకే, అయితే మీ పర్సన్ మీ పట్ల ఎట్లా ఉన్నారంటే చాలా చాలా అంటే రిగ్రెట్ ఫీల్ అయ్యి అసలు మీరు చేసిన అవమానాలకు కావచ్చు, ఇంకా దేనికైనా కావచ్చు, మీ దగ్గర థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, దానివల్లనైతే నైన్ ఆఫ్ వాండ్స్ ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో పడిపోయారు. మీ పర్సన్ అయితే వెయిటింగ్ ఎనర్జీలో పడిపోయారు, అది క్లియర్గా తెలుస్తుంది. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ వచ్చేసి మీ పట్ల మీ మీద మాత్రం చాలా అన్కండిషన్ లవ్ ఉంది. అన్కండిషన్ అంటే చెప్పలేనంత విపరీతమైన ప్రేమనైతే ఉంది. ఆ ప్రేమను మీకు ఎక్స్ప్రెస్ చేద్దామని అంటే మధ్యలో ఇద్దరు the chariot లెవెల్లో అంటే ఆలోచించే ఒక నల్లిగుట్ల పర్సన్స్ అయితే మీ మధ్యలో ఉన్నారని చెప్పుకోవచ్చు. థర్డ్ పర్సన్స్ మీ మధ్యలో ఉన్నారు. ఏంటి రావడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ మీద విపరీతమైన ప్రేమ ఉంది. మీ మధ్యలో ఎవరున్నారో అది మీకు తెలుసు. ఈ పర్సన్స్ ఎవరు మరి, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరు, మీరేనా ఇంకెవరా ఇంకెవరా నాకు తెలియదు. కానీ ఇది చూసి మీదని మాత్రం దయచేసి అనుకోకూడదు. ఎందుకంటే నేను చెప్పే జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ పేరు, మీ పాటు పేరు, మీ థర్డ్ పార్టీ పేరు ఇవన్నీ చెప్తేనే మీ రీడింగ్ మీకు వస్తుంది అనమాట. అది పర్సనల్ రీడింగ్. నేను చెప్పేది ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. Okay, thank you, thank you అండి, thank you so much. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, అన్నీ ఉన్నా ఏమీ లేని స్థితిలో ప్రజెంట్ మీరు ఉన్నారు. అంటే మేబీ నాకు తెలిసింది ఏంటంటే మీ దగ్గర గొడవలు జరిగి ఉండాలి, ఇబ్బందులు జరిగి ఉండాలి. వాస్తవానికి చెప్పాలంటే మీరు హ్యాపీగానైతే లేరు, ఏదో సమస్యలో ఇరుక్కుపోయి ఉన్నారు. అక్క ఎట్లా మరి నా సమస్యకు సొల్యూషన్ దొరుకుతుందో కదా, నా ప్రాబ్లం ఎంతవరకు కొనసాగుతుంది, మరి నా పరిస్థితి ఏంటి అని కనుక మీరు నన్ను అడిగినట్టయితే నేను ఇచ్చే సజెషన్ ఒకటే. ఇక్కడ జడ్జిమెంట్ కార్డు వచ్చింది. ఓకే, జడ్జిమెంట్ కార్డు వచ్చింది. ఎవరికో ఎంతమందికో, అది మీకో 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 ఇంకొకరికో తెలియదు, జడ్జిమెంట్ కార్డు అయితే వచ్చింది. జడ్జిమెంట్ కార్డు వచ్చిందంటే ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీ పైన ఉన్నాయన్నట్టే అర్థం. జడ్జిమెంట్ ఖచ్చితంగా మీకు ఇప్పుడు మీరు సఫర్ అవుతుండొచ్చు, జడ్జిమెంట్ అయితే ఖచ్చితంగా ఆ భగవంతుడు ఇచ్చిండు. జడ్జిమెంట్ మీ లైఫ్లోకి వస్తుంది, న్యాయం అనేది మీకు జరుగుతుందని అర్థం. ఇంకోటి టూ ఆఫ్ వెయిటింగ్, నైన్ ఆఫ్ ఎనర్జీలో ఉన్న వాళ్ళు టూ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో అంటే కొంచెం పికప్గా కొంచెం నార్మల్గా నార్మల్ స్టేజ్లో ఇప్పుడు ఉన్నారని చెప్పుకోవచ్చు. తొందరలో మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఇవన్నీ రిమూవ్ చేసుకొని థర్డ్ పార్టీ దగ్గర నుంచి రిమూవ్ చేసుకొని నా పర్సన్ దగ్గరకు నేను వెళ్ళాలి అనుకుంటున్నారు. కానీ ఎట్ the same time ఏదో పెయిన్ ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ తాలూకా కావచ్చు, మీ తాలూకా కావచ్చు. థర్డ్ పార్టీ అంటే కేవలం మొగుడికి అదర్వైజ్గా పెళ్ళాం కావాల్సిన అవసరం లేదు, పెళ్ళాంకి అదర్వైజ్గా ఇంకో ఎక్స్ కావాల్సిన అవసరం లేదండి. థర్డ్ పార్టీ అంటే అత్తమామ వస్తారు, పాలలు వస్తారు, అన్నదమ్ములు వస్తారు, ఇంకా మిగతా వాళ్ళు వస్తారు. అదర్వైజ్గా మన పట్ల ఎవరైతే బ్యాడ్గా అనుకుంటారో, మనకైతే ఎవరు పడరో వాళ్ళందరూ కూడా థర్డ్ పార్టీ కిందకి లెక్కొస్తారు. ఈ విషయాన్ని మీరు తీసుకోవాలన్నమాట. థర్డ్ పార్టీ వల్ల సఫర్ అయి ఉన్నారు మీ పర్సన్. మీ పర్సన్కి మీకు అక్క మరి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అంటే నెగిటివిటీ ఎంత ఉందో పాజిటివిటీ కూడా అంతే ఉంది. ఓకే, 50-50 ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి రీయూనియన్. మీ ఇద్దరికి కంపల్సరీగా దేవుడు రాసింది రాయ తప్పదు, రీయూనియన్ అయితే ఉంది. ఏమో మధ్యలో నువ్వు ఆపుతనే చేస్తేనే ఇంకేదైనా జరుగుతూనే తప్పితే రీయూనియన్ మాత్రం పక్కా ఉంది. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చేసి మీ పర్సన్ టెన్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ కత్తులతో గుచ్చినట్టు, సూదులతోటి పొడిచినట్లుగా ఇబ్బందులు పడుతూ, టార్చర్ పడుతూ, స్ట్రగుల్ ఫేస్ చేస్తూ నరకం అనుభవిస్తున్నారు. ఓకే, అట్లాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, అర్థమైంది కదా, సమమైంది కదా. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పట్ల విపరీతమైన ప్రేమ ఉంది. The chariot, మీ ఇద్దరి మధ్యలో టాక్సిక్ పర్సన్స్ ఎవరో ఉన్నారు. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అన్నీ ఉన్నాయి, ఏం లేని స్థితిలో మీరున్నారు, ఏం చేయలేని స్థితిలో మీరున్నారు. జడ్జిమెంట్ కార్డ్ అయితే వచ్చింది, గాడ్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. టూ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ రీయూనియన్ కూడా ఉంది. అండ్ వచ్చేసి ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎట్లా అంటే కత్తులతో గుచ్చినట్టు, సూదులతో పొడిచినట్టు ఇబ్బందికరంగానైతే బతికైతే ఉంది అని అయితే చెప్పుకోవచ్చు. ఇట్లాంటి పరిస్థితులు ఫేస్ చేస్తున్నారు. ఓకే అని అయితే చెప్పుకోవచ్చు. ఓకే, మరి మన ఏంజల్స్ని అడిగేద్దాం. ఇది నేను చెప్పేది మీ పర్సన్ మీద మీ పైన పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా అంటే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే నెగిటివ్ అయితే పాజిటివ్ అనుకున్నా. నెగిటివ్గా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారు. ఎవరి వల్ల? మిడిలెస్ట్ పర్సన్స్ వల్ల నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది. రావాలని ఆలోచన ఉంది, అద్దామంటే సంకోచం ఉంది. ఓకే, ఇవన్నీ పోవాలంటే ఏం చేయాలి? పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి, మీ సమస్య ఏందో తీసుకోవాలి. నెగిటివిటీకి కూడా, బ్లాక్ మ్యాజిక్ కూడా, ఇంకా దేనికి కూడా అన్నింటికి కూడా రెమెడీస్ ఉంటాయి, అన్నింటికి కూడా చూడబడును. ఓకే, క్లియర్గా చెప్తున్నా, అన్నింటికి కూడా చూడబడు, చూస్తా. దీనికి దానికని కాదు, ఏదైనా ఉంటే కూడా ఇక్కడ వస్తుంది కదా, వచ్చిందాన్ని బట్టి నేను చూస్తాను. మన ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం. Thank you. Ask for help from others. చూసిరా, మీరు ఈ టైంలో మీ మీద అంత కాన్ఫిడెన్స్ పెట్టుకోకండి. వేరే వాళ్ళని హెల్ప్ అడగమని ఆ దేవుడే, సాక్షాత్తు దేవుడే చెప్తున్నాడు. రొమాన్స్, మీ మధ్యలో ఉన్నది ఏదైనా సరే మీకు గుర్తొస్తున్నాయి, ఆ నిమిషాలు ఆ క్షణాలు అన్నీ కూడా గుర్తొస్తున్నాయి అని చెప్పేసి, మీ మధ్యలో ఉన్న బాండింగ్ ఏదైతే ఉందో అన్నీ గుర్తొస్తున్నాయి అని చెప్పేసి. చూసి ఏ న్యూ డైరెక్షన్. మీరు ఎప్పుడు చూసే పాత ఏమంటారు చినిగిపోయిన ఏమంటారు పాత దానిలోకి ఆలోచించకుండా, ఏమంటారు కదా, విరిగిపోయిన పాత చీపురు కట్ట లెక్క కాకుండా కొంచెం కొత్తగా ఆలోచించండి. ఆలోచన చూసి a new direction. Not the right time. మీరు ఆవేశపడడానికి, అరవడానికి, కరవడానికి కరెక్ట్ టైం కాదు, సందర్భం కాదు అని చెప్తున్నారు angels. Okay, take action. Time వచ్చినప్పుడు యాక్షన్ తీసుకోండి. Within next few weeks, 5 వారాలలో మారబోతుందటమ్మా లైఫ్లు. మరి మంచిగా మారబోతున్నాయా, చెడ్డగా మారబోతున్నాయా? థర్డ్ పార్టీ వల్ల మరి మీరు బాధపోతుందా, మీ వల్ల థర్డ్ పార్టీ మారబోతుందా? గది మీకు తెలియాలి. కాబట్టి ఇంకా నేను ఏం చెప్పాలని, ఎవరికి మారబోతున్నాయో ఎట్లా మారబోతున్నాయో జాగ్రత్త పడదు. It's up to you. మీకోసం నేనున్నాను. ఈ వీడియో కనుక మీ ముందుకు వస్తే మీకోసం ఏంజల్స్ ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు.
ట్రస్ట్, నమ్మండి. ఎవరైతే కావాలనుకుంటున్నారో, ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో మీ గురించి మీరు పర్సనల్ రీడింగ్ అయితే తప్పకుండా తీసుకోండి. మీ గురించి మీరు తెలుసుకోండి. అంతేగాని జనరల్ రీడింగ్లో పర్సనల్ రీడింగ్ యాడ్ చేసుకొని కంపేర్ చేసుకొని చూసుకుంటే నష్టపోయేది మీరే. ఓకే, thank you అండి. Thank you so much. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకోసారి అందరికీ కూడా గట్లనే నేను చెప్పింది, మీ పర్సన్ మీ పట్ల పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారంటే నెగిటివ్ ఆర్ పాజిటివ్ 50-50 ఛాన్సెస్ వస్తున్నాయి. ఒక పూర్తిగా కొంపలు మునగక ముందుకే, ఆ 50-50 కాక కాస్త 100 కాక ముందుకే జాగ్రత్త పడమని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. గట్లనే ఇంకో ముచ్చట ఏంటంటే మర్చిపోయినా, ఎవరైనా సరే పర్సనల్ రీడింగ్ ఎవరి దగ్గర కూడా ఫ్రీగా తీసుకోకూడదు. ఎవరు ఫ్రీగా చెప్పరు, ఫ్రీగా తీసుకోకండి. ఎందుకంటే ఫ్రీగా తీసుకున్న అది మీకు వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే గురుదక్షిణ ఎంత అవసరమో ఇది కూడా అంతే అవసరం. ఇంకో మాట వచ్చేసి ఏంటంటే, మీరు నేను చెప్పేది జనరల్ రీడింగ్. ఇప్పుడు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఎవరి పర్సన్ ఉన్నారో తెలియదు, జడ్జిమెంట్ వచ్చింది, ఎవరికి వచ్చిందో తెలియదు, గట్ల అనమాట. మీ రీడింగ్ మీకు అక్క పూర నా కోసం మొత్తం నా గురించే చెప్తున్నారు, నాదే ఉంది పూర్తిగా అంటే ఇంకా దానికి నేను ఏం చేయలేను. అక్క మళ్ళీ 2 నెలలు అయిన తర్వాత అక్కకు అప్పుడు నా గురించి గట్ల వచ్చింది, ఇప్పుడు గిట్లా వచ్చింది, ఇట్లా ఇది ఇట్లా జరుగుతుందంటే నేను ఇప్పుడే ఎప్పుడు ఇప్పటి నుంచి రోజు మొత్తుకుంటూనే ఉంటా. ఇది చూస్తారైతే ఏదైతే ఉంటాయో దీంట్లో కుంభం, మకరం, సింహం, మీనం, మీనరాశి, కన్యరాశి ప్రతి రాశులు యాడ్ అయి ఉంటాయి. ఎందుకంటే 72 కార్డ్స్లో అన్నీ యాడ్ అయి ఉంటాయి. నేను ఏం చెప్తున్నా అంటే మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. ఓకే, మీ రీడింగ్ ఏందో, మీ పర్సనల్ రీడింగ్ ఏందో మీరు తీసుకోరు. మీ ప్రశ్నలకి సమాధానం కావాలంటే మీ ప్రశ్నలు మీరు ప్రిపేర్ చేసుకొని మీ రీడింగ్ ఏదో మీరు తీసుకోండి. ఓకే, thank you అండి, thank you so much. ఇది చూసి మీ రీడింగ్ అని ఫీల్ కాకూడదు. Okay, thank you so much అండి. Welcome to Ramakrishna tarot. ఫస్ట్లో చెప్తాను, లాస్ట్లో చెప్తాను, ఇది నాకు అలవాటే. ఇంకో విషయం వచ్చేసి అందరు కూడా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ ప్రెస్ చేయండి. మీ సపోర్ట్, మీ ఆదరణ, అభిమానాలు ఇంకా ఇంకా నా పైన ఉంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో ఉన్నది మీ సుమ, మీ సుమక్క. Thank you so much అండి, thank you so much so much. And వచ్చేసి నెక్స్ట్ ఇంకేదో చెప్తాం అనుకున్నా, మర్చిపోయినా. ఇంకోటి, నెగిటివిటీ ఉన్నప్పటికీ కూడా నెగిటివిటీ రిమూవ్ చేయడానికి మన దగ్గర మనము చేస్తాము, అట్లేం లేదు. దానికి కూడా మీరు కాల్ చేయొచ్చు. Okay, thank you so much అండి. మీరు కాల్ చేయాలనుకుంటే కనుక మన పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది. Okay, thank you so much. ఇలా రీడింగ్ అయిపోయింది, మళ్ళీ రేపటి రీడింగ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.